Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ toxic love game short story part 13. విక్కీనే తలుచుకుంటూ ముందుకు వెళ్తున్న ఆమె చేతిని వెనక నుండి ఎవరో గట్టిగా హోల్డ్ చేయడంతో సెకండ్ ఆగి నెమ్మదిగా వెనక్కి తిరిగింది నందు. ఎదురుగా 6 అడుగుల వ్యక్తి. అతడిని చూస్తున్న ఆమె నయనాలలో ఎన్నో ప్రశ్నలు, అంతకు మించిన కోపం బయటపడుతుంటే నందు ముఖం ఎర్రబడింది. కానీ అంతలోనే ఆశ్చర్యం ఆమె ముఖంలో. విక్కీ ఇంత దూరం, అది కూడా నాకన్నా ముందే ఎక్కడికి అని మనసులో అనుకుంటూ నాకోసం వచ్చాడా అని ఎదురుగా తననే చూస్తూ నిలబడిన విక్కీని రెప్పవేయకుండా చూస్తున్న నందు మనసు ఆనందంతో ప్రశ్నిస్తుంటే ఆమె మనోగతం అర్థం చేసుకున్నట్టు, నేను నిజంగా నీకోసమే వచ్చాను నందనా అని చెప్తూ తన ముందు హుందాగా ఛాతి విరిచి నిలబడ్డాడు విక్కీ. అతడి మాటకి ఆనందం, అంతలోనే ఏదో ఆవేదన ఆమెని చుట్టేస్తుంటే, ఒక్క ఛాన్స్ ఇవ్వు నందనా, నా చిక్కుముడులు విప్పదీసి నీ వెంటే నీడై తోడుగా ఉంటాను అని చెప్తున్న విక్కీని విచ్చుకున్న కన్నులతో చూసింది ఆమె. కానీ ఆ లోతైన కలువ కళ్ళలో నీళ్లు విక్కీ రూపాన్ని మసకగా చూపిస్తుంటే అప్రమత్తంగా మోచేతితో చప్పున కళ్ళు తుడుచుకుని, నువ్వు నిజంగా చెప్తున్నావా అంది. నీతో అబద్ధం చెప్పడం ఎన్నటికీ జరగదు నందనా, నమ్ముతావు కదా నన్ను అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ నందు ముఖాన్ని చేతిలోకి తీసుకుని స్మూత్ వాయిస్తో చెప్పాడు విక్కీ. నమ్మకం లేకుండానే ఇలా ఉన్నానా నీతో అని తిరిగి చిన్న నవ్వుతో అతడిని కళ్ళెగరేస్తూ అడిగిన ఆమె చెంపనిమురుతూ, రియల్లీ లవ్ you నందనా, నీకు దూరం అవ్వడానికి చాలా ట్రై చేశాను, బట్ 24 అవర్స్ కూడా ఉండలేకపోయాను నీకు దూరంగా. ఇక లైఫ్ లాంగ్ అంటే నాకు ఊపిరి అందని ఫీలింగ్ కలుగుతుంది. Please don't leave me Nandana అని చెప్తూ ఎక్కడ ఉన్నామని మరిచి సున్నితంగా ఆమెని హత్తుకున్నాడు విక్కీ. లవ్ you two విక్కీ అని ఆపకుండా సమాధానం ఇస్తున్న నందు వెన్ను నిమురుతూ ఆమె భుజంపై గడ్డమాంచాడు విక్కీ. వెచ్చగా జారిన అతడి కన్నీళ్లు ఆమె మెడవంపులోకి చేరుతున్నాయి. ఎందుకో నేను చూడగానే చాలా నచ్చేశావు. నాకు తెలుసు నీలాంటి ఇన్నోసెంట్ క్యూట్ పిల్లకి నేను సెట్ అవ్వను అని. కానీ నా మనసు నా మాట వినలేదు. పెళ్ళి నీ జీవితాన్ని మార్చే ఈ దారి నా నుండి నిన్ను శాశ్వతంగా దూరం చేస్తుందంటే తట్టుకోలేకపోయాను.
ఆ మరుక్షణం రెక్కలు కట్టుకుని నీ ముందు వాలిపోయాను. నా అదృష్టమేమో నన్ను కూడా నువ్వు మొదటి చూపులోనే ఇష్టపడ్డావు. ఆ తర్వాత నిన్ను వదులుకోవడానికి అస్సలు సిద్ధంగా లేను నేను. రెస్టారెంట్ మీట్ తర్వాత నా గురించి నీకు తెలుస్తుందని తెలుసు. నా కోసం నువ్వు పెట్టిన కన్నీళ్ళు తెలుసు. నా కోసం నీలో కొత్తగా ఏర్పడిన మౌనం కూడా తెలుసు. కానీ నీకు తెలియని విషయం, పగలంతా నేను నీ కంటికి ఎదురుపడకపోయినా నువ్వు నిద్రపోయిన మరుక్షణం నిన్ను చూస్తూ నీతో గడిపే నా జ్ఞాపకాల గురించి నీ గది గోడలను అడుగు చెబుతాయి. లైఫ్లో దేనికోసం నేను ఇంతగా ఆశపడలేదు నందనా. నిన్ను చేరటానికి నాకు అడ్డు నిలిచేదేదైనా నాకు అవసరం లేదు. కానీ నా గతం మర్చిపోలేనిది, నా భవిష్యత్తు మారనిది అని చెప్తున్న విక్కీకి దూరం జరిగి అతడిని బేలగా చూసింది నందు. అవును నందన, నేను చేస్తున్న పని నుండి బయటపడటం అంటే మామూలు విషయం కాదు. అలా అని నాకు నార్మల్ వ్యక్తిలా రోజు కూలికి బ్రతకడం ఇష్టం లేదు. నాకు నచ్చే ఈ వృత్తిలో చేరాను, ఎదిగాను, ఇప్పుడు వదలలేను. నువ్వు కావాలి, ఇది కావాలి. అలా అని నేను కసాయిలా ప్రవర్తించి మనుషుల ప్రాణాలనేమీ తీయడం లేదు. మనల్ని దోచుకుంటూ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా దొంగ డబ్బుని నల్ల సొమ్ము చేసి దాచుకుంటున్న ఆ దొంగ దొరలను దర్జాగా దోచుకుంటూ నాలాంటి అనాథలకి ఆశ్రయమిస్తున్నా. ఇప్పుడు నేను నా భవిష్యత్తు గురించి మాత్రమే స్వార్థంగా ఆలోచించి ఈ వృత్తి నుండి తప్పుకుంటే నాలాంటి అనాథ జీవులు రోడ్డున పడతారు. అలాంటి వాళ్ళని ఈ సమాజం అక్కున చేర్చుకోదు, చీదరించుకుని చీపురు తిరిగేస్తుంది. నా కోసం బ్రతికే ప్రతి పోలీస్ వాడు ఆ రాజకీయ నాయకులకు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్కి తొత్తులు జీతం గవర్నమెంట్ నుండి తీసుకుంటూ వీళ్ళ కింద డిపార్ట్మెంట్ పనిచేసేంత వరకు నాలాంటి వాళ్ళు పడుతూనే ఉంటారు, క్రిమినల్స్గా మారుతూనే ఉంటారు. నాకంటే నీలాంటి బాపు బొమ్మ ఈజీగా దొరికింది కాబట్టి నాకు మంచి వ్యక్తిగా మారే అవకాశం ఉంది. బట్ నాలాంటి అదృష్టం అందరికీ ఉండదు కదా. నీ ఫ్యామిలీ నీకు పంచిచ్చే ప్రేమ, గౌరవం నాకు కూడా ఇస్తారు. నీ కోసం నన్ను యాక్సెప్ట్ చేస్తారు, అర్థం చేసుకుంటారు. కానీ అందరి తల్లిదండ్రులు నీ ఫ్యామిలీలో వాళ్ళలా ఉండరు. చదువు, ఉద్యోగం, మంచి ఫ్యామిలీ, అబ్బాయి అలవాట్లు, లోపాలు, ఆస్తులు, అందం అన్నిటి గురించి తెలుసుకునే ఆడపిల్లని ఓ అయ్య చేతిలో పెడతారు కదా. అటువంటప్పుడు చెప్పుకోవడానికి ఇవన్నీ లేని వాడి పరిస్థితి ఏంటి నందన?
నాలాంటి వాళ్ళు గురించి ఎవ్వరూ ఆలోచించరు. సో నా రాజ్యం నేనే నిర్మించుకున్నాను. నాకు చదువు సంధ్య ఏమీ లేదు, అయినా బ్రతకడం లేదా? నన్ను నమ్మొచ్చిన వాడికి ఆశ్రయం కల్పించాను. నాలో ఒకటిగా వాళ్ళని కలుపుకుని మమ్మల్ని మేమే తయారు చేసుకున్నాం. ఉన్నవాడిని దోచుకున్నాం. ఆ డబ్బుని లేనివాడి కోసం పంచుకున్నాం. ఎవడైనా తప్పు చేసి దొరికినంత వరకు దొరే, వన్స్ దొరికితేనే దొంగ. ఈ దేశమే కాదు కదా, ఎన్ని దేశాలు నా కోసం ప్రయత్నం చేసినా ఎవ్వడూ కూడా నన్ను నా లిటిల్ ఫింగర్ని కూడా టచ్ చేయలేరు. కాబట్టి నీకు చివరి అవకాశం ఇస్తున్నా నందనా, నీ ఫ్యామిలీతో పాటుగా ఒక్కసారి నా గురించి కూడా ఆలోచించు అని. మరి ఇంతకుముందు నువ్వు నాకు ఇచ్చిన మాట సంగతి ఏంటి విక్కీ అని అడుగుతావేమో. నేను ఎప్పటికీ మాట తప్పను నందనా. నిజంగా నిన్ను నన్ను కలపకుండా ఆపేది ఏదైనా సరే అది నేను చేంజ్ చేసుకుంటాను. ఆ చేంజ్ నాలో రావాలంటే చాలా క్రిమినల్ అవ్వాలి అనే ఆలోచన మనిషి మనసు పొరలో కూడా నిలవకూడదు. ఇప్పుడైతే సాటి మనిషిని వీధిలో చేయి చాచి ఆకలికి తట్టుకోలేక అడుక్కోవడం మానేస్తాడో అప్పుడు నేను నాకుగా మారిపోతాను నందన. It's my promise అని గంభీరమైన వదనంతో చెప్తున్న విక్కీ మాటలకి తిరిగి సమాధానం ఇవ్వలేకపోయింది నందు. ఇన్నేళ్ళు అతడిలో నిలిచిన మాటలు నందుతో పాటుగా విక్కీకి డ్రైవర్గా వచ్చిన స్టీవ్ కూడా విన్నాడు. నిజానికి విక్కీ వల్లనే వీళ్ళు ప్రాణాలతో ఉన్నారు. కానీ విక్కీ గురించి పూర్తిగా తెలిసిన స్టీవ్కి అతడు అలా తన గురించి వివరించి చెప్పుకోవడం ఇదే మొదటిసారి వినడం. నందు కోసం విక్కీ ఎంతగా పరితపిస్తున్నాడో అతడి మాటల్లో అర్థమవుతుంటే గ్యాంగ్ లీడర్ మాటలకి స్టీవ్ కళ్ళు తడిగా మారాయి. ఇలా ఎవరి ఊహల్లో వాళ్ళు ఉండిపోగా చుట్టూ గమనించే పనిని గాలికొదిలేశారు విక్కీ స్టీవ్. ఈ నిర్లక్ష్యానికి మూల్యం విక్కీ ప్రాణమైతే అప్పుడే వేగంగా దూసుకొచ్చిన రెండు బుల్లెట్స్ షాట్స్ విక్కీ వీపుకి ఒకటి, మెడ వెనక ఒకటి గుచ్చుకుని చీమ కుట్టిన నొప్పిని అతడికి కలిగించాయి. గుండె బరువుని పెంచే గన్ పేలిన సౌండ్ లేదు. ఎదుటివారికి కంగారు పుట్టించే రక్తం విక్కీ ఒంటి నుండి ప్రవహించలేదు. కానీ ఆ షాట్స్ దెబ్బకి 70 కేజీల బరువు గల అతడి కాయం ఒక్కసారిగా నేలకి ఒరిగింది.
ఒళ్ళంతా తిమ్మిరి కలుగుతూనే మైకం కమ్మినట్టు అవుతుంటే సూటిగా ఫేస్కి తాకుతున్న ఎండని తట్టుకోలేకపోయాడు విక్కీ. క్షణాల్లోనే అతడి ఒళ్ళు చెమటలతో తడిచి ముద్దయింది. విక్కీ అంటూ నందు, సాబని స్టీవ్ చుట్టూ చూస్తూ అతన్ని చేరారు. చడి చప్పుడు లేకుండా జనాలలో కలిసిన పోలీసులు గన్ ఇంజెక్షన్స్ ద్వారా విక్కీకి మత్తు మందిచ్చారు. దాని ప్రభావమే చెట్టంత మనిషి నిర్జీవంగా మారిపోయాడు. తన ముందు కూర్చున్న నందు తన కోసం కన్నీళ్లు పెట్టుకుంటుంటే వాటిని నెమ్మదిగా తుడిచి, స్టీవ్ సేవ్ హర్, ఏమీ అవ్వకూడదు తనకి అంటూ మత్తైన స్వరంతో భారంగా చెప్తున్న విక్కీ కళ్ళు మూతపడుతుంటే నందును చూస్తూనే క్షణాలలో స్పృహ కోల్పోయాడు విక్కీ. విక్కీ విక్కీ అంటూ ఆమె ఎంతగా అతన్ని తట్టి లేపుతున్నా అనువంతైనా కదలిక లేదు అతడిలో. అతడికేమైనా అయిపోయిందేమో అన్న భయంతో విక్కీ భుజాన్ని పట్టి కుదిపేస్తున్న నందు భుజం పై పడిన చేతి స్పర్శకి కన్నీళ్లతో తలెత్తి చూసిందామె. ఎదురుగా వైభవ్ ఇంకా సతీష్, ఆ వెనుకే వాళ్ళ టీం మెంబర్స్ ఉన్నారు చేతిలో వెపన్స్తో. వెల్ డన్ నందు, ఓ క్రిమినల్ని పట్టించడంలో నీ హస్తం మాకు బాగా ఉపయోగపడింది. కాబట్టి ఈరోజు ఈ స్కౌండ్రల్ మా చేతికి చిక్కాడని విక్కీని కసిగా చూస్తూ నందు భుజం తట్టాడు వైభవ్. వాళ్ళ మాటలకి నందుని స్పెషల్ పోలీస్ ఆఫీసర్లను మార్చి మార్చి చూస్తున్న స్టీవ్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.